Taste Daily. Taste the Daily.
రాయలసీమలో అరటి రైతులు నానా అవస్థలు పడుతున్నారు. గిట్టుబాటు రేటు లేకపోవడంతో అరటి గెలల్ని రోడ్డు మీదే పారబోస్తున్నారు. అష్ట కష్టాలు పడుతున్న రైతులకి గుడ్ న్యూస్ చెప్పారు ఏపీ సీఎం చంద్రబాబు. అయితే అరటి రైతుల్ని ఆదుకోవడానికి చంద్రబాబు దగ్గర ఎలాంటి ప్లాన్స్ ఉన్నాయి?
మొన్న అనంత అరటి రైతుల ఆవేదన, ఇవాళ పులివెందుల అరటి రైతుల ఆక్రోశం. లక్షల రూపాయలు ఖర్చు చేసి అరటి పంట వేస్తే టన్నుకు ఇరవై ఎనిమిది వేల రూపాయలు పలకాల్సిన రేట్ ఇప్పుడు వెయ్యి రెండు వేలకు పడిపోయింది. అంటే కిలో అరటి పండ్లు కేవలం రూపాయి లేదా రెండు రూపాయలు మాత్రమే ఉంది. ఉమ్మడి అనంతపురం జిల్లాలోని తాడిపత్రి, నార్పల, పుట్లూరు, యాడికి మండలాల్లో ముప్పై ఎనిమిది వేల ఎకరాల్లో అరటిని రైతులు సాగు చేశారు. గిట్టుబాటు రేటు రాకపోవడంతో రైతన్నలు చేసేది లేక అరటి గెళ్లను రోడ్డు పక్కనే పారబోస్తున్నారు. గెలలతో వేలాడుతున్న అరటి తోటలను ట్రాక్టర్లతో దున్నించేస్తున్నారు. ఇక కడప జిల్లా పులివెందుల రైతులది కూడా సేమ్ టు సేమ్ కష్టం. ఈ నియోజకవర్గంలో దాదాపు ఇరవై మూడు వేల ఎకరాల్లో అరటి తోటలను రైతులు సాగు చేస్తున్నారు. అయితే మార్కెట్ మాయాజాలం ముందు అరటి రైతు ఆటలో అరటి పండుగా మారిపోయాడు. అరటిని టన్నుకు కేవలం రెండు వేల రూపాయలకు ధరకు మాత్రమే ఇస్తామంటున్నారు వ్యాపారులు, దళారులు. దీంతో కిలోకు రెండు రూపాయల రేటు మాత్రమే వస్తుండటంతో రైతులు లబోదిబోమంటున్నారు. ప్రస్తుతం ఎక్స్పోర్ట్స్ లేనందున మార్కెట్లో అరటి ధర తగ్గిందని, గిట్టుబాటు రేటు ఇచ్చి ప్రభుత్వమే కొనుగోలు చేస్తే తమకు మేలు జరుగుతుందని అరటి రైతులు చెప్తున్నారు.
కాయ చాలా బాగుంది. కొట్టే వాళ్ళు లేక, ధర లేక చాలా మాగిపోతూ ఉన్నాయి. పెట్టుబడికి చాలా ఎక్కువైనది. దీనికి సహాయంగా ప్రభుత్వం ఏదైనా సహాయం చేయాలని కోరుచున్నాను. ఓ ఎక్కడ ఏ దానికి డబ్బులు సరిపోదు. ఈ టన్ను రెండు వేలు అంటే ఒక్కసారి స్ప్రేయింగే పదివేలు అవుతుంది. అలా చాలాసార్లు స్ప్రేయింగు, ఎరువులు ధరలు అలాగే ఉన్నాయి. ఏమెత్తుకున్నా ప్రభుత్వం కొద్దిగా అన్నా ఆదుకోవాలని కోరుతున్నాము.
అరటి రైతుల కష్టాలపై సీఎం చంద్రబాబు స్పందించారు. అరటి పంటపై అధికారులతో సమీక్ష నిర్వహించారు. అరటి రైతులను ఆదుకోవాలని కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాశారు చంద్రబాబు. అరటి మార్కెట్పై నిరంతరం పర్యవేక్షణ ఉండాలని అధికారులను సీఎం ఆదేశించారు. రైల్వే వ్యాగన్ల ద్వారా ముంబై, కోల్కతా మార్కెట్లకు అరటి పంటను వెంటనే తరలించాలన్నారు. అరటి రైతులకు గిట్టుబాటు రేటు వచ్చేలా చూడాలని అధికారులను ఆయన ఆదేశించారు.